జై తెలంగాణ. నా పేరు విమేష్ అండి. నేను ప్రస్తుతానికి ఇక్కడ stay back Marwadi unity rally కోసం వచ్చాను. దేవిక, జర్నలిస్ట్ దేవిక గారి ఆధ్వర్యంలో జరిగిన యూనిటీ ర్యాలీకి వచ్చాను. నేను తెలియజేయని ఏమనగా, యావత్ తెలంగాణ ప్రజానీకానికి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, నాకు తెలిసి మన తెలంగాణ ప్రజలకు అందరికీ కృతజ్ఞత భావం ఎక్కువ. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక గుజరాతీ. అతను ఆపరేషన్ పోలో నిర్వహించి మనకి తెలంగాణని ఇప్పించారు. నిజాం పరిపాలన నుంచి మనని మన భారతదేశంలో కలిపిన వ్యక్తి ఒక గుజరాతీ అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్. అది ఒక మిలిటరీ ఆపరేషన్. ఆ మిలిటరీ ఆపరేషన్లో ఎందరో సైనికులు మన తెలంగాణకు చెందిన వాళ్ళు, తమిళ రెజిమెంట్, అలాగే మరీ ముఖ్యంగా ఈ మిలిటరీ ఆపరేషన్లో పాల్గొన్నది రాజ్పుతానా రైఫిల్స్. వాళ్ళు ఒక రాజస్థానీ సైనికులు. అందులో మీకు తెలిసిందే, రాజస్థాన్లో అంటే చాలామంది మార్వాడీలు ఉంటారు. అంటే ఒకప్పుడు మన తెలంగాణని నిజాం నుంచి విమోచన చేసింది కూడా ఒక మార్వాడి అయిన రాజస్థాన్కి చెందిన సైనికులే. వాళ్ళకు మనకి ఎంత హక్కు ఉందో వాళ్ళకు కూడా అంతే హక్కు ఉంది. ఏంటంటే వాళ్ళు ఎక్కడైనా వెళ్ళి కాన్స్టిట్యూషనల్గా ఎక్కడైనా బతుకోవచ్చు, ఏదైనా బిజినెస్ చేసుకోవచ్చు, లా అబైడింగ్ పీపుల్గా ఉండొచ్చు. ఒకవేళ ఏదైనా దందాలు చేస్తున్నారు అనుకోండి, ఇట్లనే ఏదైనా దేశ విచ్ఛిన్న శక్తులు లాగా ఏమైనా దందాలు చేస్తుంటే వాళ్ళని మనం విభేదించవచ్చు. వాళ్ళేంది, వాళ్ళ కాన్స్టిట్యూషనల్ రైట్ ప్రకారం వాళ్ళ దందాలు వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది, వాళ్ళు ఏదైనా దందాలు చేస్తున్న ఇట్లనే అంటే మీరు రిపోర్ట్ చేయండి, ఎవరికైనా పోలీస్ కంప్లైంట్ చేయండి, లేకపోతే ఆ కోర్టులో వెళ్ళి కొట్లాడండి. అంతేగాని ఇట్లా go back marwadi అనేది అసలు కంప్లీట్లీ రాంగ్. అది నేను ఒక తెలంగాణ పౌరుడిగా, ఒక బీసీ బిడ్డని నేను చెప్తున్నది ఏమనగా, అందరూ ప్రతి ఒక్కరు ఇలాంటి నినాదాన్ని తెలంగాణ సెంటిమెంట్కి తీసుకొస్తున్నారు. ఇలాంటి ప్రొటెస్ట్ని అసలు మనము స్టాప్ చేయాలండి. జై తెలంగాణ, జై హింద్, జై భారత్.
జై తెలంగాణ, భారత్ మాతాకి జై. అయితే గత కొన్ని రోజులుగా 10-15 రోజుల నుంచి ఒక సంఘటన ప్రతి ఛానల్లో వినబడుతుంది. అది marwadi go back. నాకు తెలిసి నేను ఒక ఆర్మీ రిటైర్మెంట్ పర్సన్. ఇప్పుడు నేను దేశం అంతా తిరిగినా, అక్కడ ఇలాంటి రాష్ట్ర భేదాలు, వ్యక్తుల భేదాలు ఉంటే నడవదు కదా. ఇప్పుడు అన్ని స్టేట్లలో మనం తిరిగినాము, అందరం కలిసి దేశం కొరకు, మన జాతీయ వాదన నిలబెట్టడం కొరకు, మన దేశ ప్రజల కొరకు అందరం కలిసిమెలిసి ఉండి దేశాభివృద్ధికి తోడ్పడాలి. పాయింట్. అయితే ఇప్పుడు మన తెలంగాణలో marwadi go back అనే పదము నాకు తెలిసి ఇదే చర్చల ద్వారా తెలుసుకున్నది ఏంటంటే, ఒక వ్యక్తి కారు ఆపిండంట, హారన్ కొట్టిండంట. సరే, అతను ఎందుకు ఆపినావని ఒక అతను అడిగాడు. అయితే వాళ్ళిద్దరి మధ్యలో గొడవ జరిగింది. సరే, ఆతపై అయింది ఏదో వాళ్ళు అనుకున్నారు. ఇంకో ఇద్దరు పిలిస్తే ఆ మార్వాడి అనే వ్యక్తి వాళ్ళపై మీద కూడా దాడి చేయడానికి వెళ్ళాడు. ఓకే, దాడి చేయడం తప్పు, అంతవరకు ఓకే. కానీ ఎదుటి వ్యక్తి దళితుడా కాదా అతనికి తెలియకపోవచ్చు. ఇప్పుడు వ్యక్తిత్వంగా వ్యక్తిపరంగా వాళ్ళు వాళ్ళ వల్ల ఉంటుంది. మనం కూడా ఎక్కడైనా పోయినా కూడా ఎక్కడైనా ఒక దగ్గర గొడవ జరుగుతుంది. ఆ గొడవను ఇష్యూ తీసుకొని ఎప్పటి నుంచో దేశాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి కొన్ని సంఘ విద్రోహ శక్తులు ఇలాంటి దానిని ఆసరాగా తీసుకొని రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి దేశాన్ని విచ్ఛిన్నం చేసి మనం ఎంతోమంది మనం ఇప్పుడు దుకాణాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, అవన్నీ పెట్టుకొని మన జీడిపి, మన తెలంగాణ జీడిపి కావచ్చు, దేశ సంపద కావచ్చు పెంచుతున్నారు. ఇప్పుడు అందరూ పడుకొని సోమరిపోతులా మనలాగా ఉంటే కూడా కాదు, మనలాగంటే సంథింగ్. ఇప్పుడు వాళ్ళంతా కష్టపడి చేస్తున్నారు అంటే దేశం కోసం చేస్తున్నారు కదా, తెలంగాణ జీడిపి పెరుగుతుంది కదా. వాళ్ళు మార్వాడీలు అంటే నేను ఎందుకు మార్వాడీలను సమర్థిస్తున్నానంటే ఆ గొడవ ఓకే, గొడవ వాళ్ళ ఇద్దరి విషయాలు అది జరగవలసిందే, వ్యతిరేకిద్దాం. కానీ marwadis go back అనేది చాలా వరకు అది మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళు ఎవరికి అన్యాయం చేయరు. ఇప్పుడు అదే రాజస్థాన్, గుజరాత్ అట్లా పోయి చూడండి, వాళ్ళు చాలా భద్రతా భావం కలిగిన వాళ్ళు. ఈవెన్ పక్షులకు కూడా నీళ్లు అన్నం పెట్టి సాకే వాళ్ళు. వాళ్ళు పొద్దున్న లేస్తే దేవుని ప్రార్థిస్తారు. సరే, ఇప్పుడు బ్రతకడానికి మనం ఒక దగ్గరికి వెళ్తాము, ఒక షాప్ పెట్టుకుంటాము, ఆ షాప్ మీద డెవలప్ అవుతారు. వాళ్ళు అహర్నిశలు కష్టపడతారు షాప్ కొరకు. సరే, ఒక వ్యక్తి వాళ్ళ కుటుంబంలో లాస్ పోయింది అనుకుందాం, వాళ్ళ సొంత డబ్బులతోన వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళందరూ కలిసి అతన్ని పైకి తీసుకొస్తారు. ఆ భావన మన తెలంగాణలో లేదు. అదేవిధంగా ఇప్పుడు కొన్ని వస్తువులు ఉంటాయి మనకు, మన స్వార్థం కొరకు మనం ఏం చేస్తాం, అబ్బా సరే నేను ఇప్పుడు 3 రూపాయలు ఇచ్చినా ఎంబడే నేనేమనుకుంటా 5 రూపాయలు నాకు లాభం రావాలనుకుంటా, అంతవరకే చూస్తాం మనం. ఇప్పుడు అదే మార్వాడీస్ ఏం చేస్తారు, లాభం వచ్చినా నష్టం వచ్చినా ఫస్ట్ వాళ్ళ స్థాయి పెంచుకుంటారు. ఒక సమానం 10 రూపాయలు ఉందంటే వాళ్ళు 10 రూపాయలకు అంతకు తగ్గించను ఒక 2 తగ్గిస్తారు. ఎందుకు తగ్గించిందని అంటే జనం ఆడిపోతుంది. ఒక 10 మంది వచ్చుతోనే 20 మంది వస్తారు. వాళ్ళు ఆ రకంగా మంచిని పెంచుకొని వాళ్ళ సాంప్రదాయ సంస్కృతికి అనుగుణంగా మెలుగుకుంటూ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ ఎదుగుతున్నారు. కానీ వాళ్ళు వ్యాపారాలు పెంచుకొని ఎవరిని కూడా ఇప్పుడు మన తెలంగాణలో ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు. ఎక్కడ కూడా వాళ్ళు ఇది నీచమైన పనులు చేసిన దాఖలాలు లేవు. వాళ్ళు చేసేదేంది, వాళ్ళకు వచ్చిన లాభంతోన కొంత పండుగలు జరుపుకుంటారు. ఇప్పుడు దుర్గమాత ఉత్సవాలు కావచ్చు, రామ్దేవ్ బాబా ఉత్సవాలు కావచ్చు, అప్పుడు వాళ్ళు బీదలకు ఎంతోమంది అన్నదానాలు చేస్తుంటారు.
ఇప్పుడు మనకి ఎవరు పట్టించుకోము. గోశాలలు ఎన్నో ఉన్నాయి. గోశాలలకు మహా అంటే అరే అట్లనా అనుకునేవాళ్ళం. కానీ వాళ్ళు గోశాలలు నడుపుతారు. వాళ్ళకు వచ్చే ఆదాయంలో గోశాలలకు వాళ్ళు డొనేట్ చేస్తారు డబ్బులు, గోశాలలకు రక్షిస్తారు. ఇప్పుడు మనం అనుకుంటాం గోశాల పెద్ద గోవులుగా రక్షించేది అని అనుకుంటాం. ఇప్పుడు మన సాంప్రదాయంలో కాకుండా కూడా మన సాంప్రదాయంలో భాగంగా గోను గోమాతగా పూజిస్తాం. సరే, కొంతమందికి ఇష్టం లేక అది నచ్చకపోవచ్చు. కానీ వేరే జంతువులకు గోవుకు చాలా తేడా ఉంది. గోవు ఇచ్చే పాలలో తల్లి పాల కన్నా ఎక్కువ. ఇప్పుడు చిన్నపిల్లలు గోపాలు తాగితే తల్లి పాలు ఇచ్చినంత అంత ఆరోగ్యకరమైనటువంటి పాలు ఇస్తుంది. ఆ రకంగా ప్రతి విషయంలో మార్వాడీలు దేశ అభివృద్ధి కొరకు, రాష్ట్ర అభివృద్ధి కొరకు వాళ్ళు పనిచేస్తారు. అందుకొరకు అందరం కలిసిమెలిసి ఉందాము. దేశ విచ్ఛిన్నకర శక్తులు ఎవరు వాళ్ళను గుర్తించి వాళ్ళను గోబ్యాక్ అందాము. ఇప్పుడు మన ఇండియాలో, మన హిందుస్థాన్, మన భారతదేశంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉందబ్బా. నేను కూడా అన్ని స్టేట్లు తిరిగి వచ్చాను. ఇప్పుడు మనం అక్కడ పోయిన తర్వాత వాడు వెళ్ళకూడదు, మనకి ఎట్లా అనిపిస్తుంది? ఆయన అక్రమంగా మన పైన ఏమైనా చేస్తున్నాడా? ఓకే, జీడిపి కడతలేడు, లేదా అక్రమంగా రాజకీయంలో పాల్గొని మొత్తం దందా చేస్తున్నారు, లేదా మనం అది మన తెలంగాణకు చాలా ద్రోహం చేస్తున్నారంటే అందరూ పోరాడదాం. అలాంటిది ఏమీ లేదు. అంత మంచిగా ఉన్న సంస్కారం సాంప్రదాయం ఉన్న మార్వాడీసు హిందువులకు, హిందుత్వానికి, భారతదేశానికి, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేటందుకొరకు వాళ్ళు చాలా కృషి చేస్తారు. అవునయ్యా, జీవనోపాధి కొరకు అందరం బిజినెస్ చేస్తాం. బిజినెస్లో ఎవరైనా కొంత లాభం తీసుకోవాలంటే సరే, నలుగురితో నాలుగు పైసలు వస్తేనే బిజినెస్ అవుతుంది. ఎవరైనా మనం బిజినెస్ ప్రారంభం చేసేటప్పుడు కొద్దిగా లాభం కొరకే చేస్తాము. కానీ వాళ్ళు లాభంతో పాటు సమాజ శ్రేయస్సు కొరకు, దేశ శ్రేయస్సు కొరకు వాళ్ళు పాటుపడతారు. అందుకొరకు అందరం కలిసి ఉందాము, ఐకమత్యంగా ఉందాము. దేశాన్ని, రాష్ట్రాన్ని భవిష్యత్ తరాలకు ఒక మంచి సాంప్రదాయ సంస్కృతిని అందించి దేశ రక్షణ కొరకు అందరం పోరాడదాం. అందుకొరకు మార్వాడి వాళ్ళు మన వాళ్ళే, గుజరాతీ వాళ్ళు మన వాళ్ళే, తెలంగాణ వాళ్ళు మన వాళ్ళే, ఆంధ్ర వాళ్ళు మన వాళ్ళే, అంతా మన వాళ్ళే. కానీ ఎక్కడన్నా మనకు ఇలాంటి చర్యలు జరిగినా ఒక ఇద్దరి మధ్యలో జరిగిన సంఘర్షణ తీసుకొని దేశాన్ని విచ్ఛిన్నం చేయాలి లేదా రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టియాలనే శక్తులను మాత్రం గుర్తించి వారినే మనం తరిమి కొట్టాలి. జై తెలంగాణ.
హాయ్ అందరికీ. యాక్చువల్లీ మార్వాడి వాళ్ళ go back marwadi అని చెప్పి ఒక ఉద్యమమే నడుపుతున్నారు తెలంగాణలో. యాక్చువల్లీ నేను ఇద్దరు వ్యక్తుల పర్సనల్ గొడవలన్నీ తీసుకొచ్చి ఒక కమ్యూనిటీని మొత్తం go back marwadi అని చెప్పి చెప్పడం తప్పు. సో నా పర్స్పెక్టివ్గా అది చాలా పెద్ద తప్పు. జనరల్గా అట్లా చేయకూడదు. పర్సనల్ గొడవలని తీసుకొచ్చి పెద్ద పెద్ద ఉద్యమాల్లాగా తయారు చేసి మొత్తం ఒక కమ్యూనిటీనే go back marwadi, go back marwadi అంటే అది కరెక్ట్ కాదు. అసలు మార్వాడీలు ఏంది, వాళ్ళ చరిత్ర ఏంది మనకు తెలియదు. తెలియనప్పుడు ఇవి రావు. ఫస్ట్ చరిత్ర తెలుసుకోండి, వాళ్ళు ఒకప్పుడు ఎంత హెల్ప్ చేసినారు. ఈ మన భారతదేశం అంటే అది అందరిది, ఇక్కడ అందరూ ఉన్నారు. సో ఈ తెలంగాణ రాష్ట్రము భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము భారతదేశంలోనే. సో నేను go back మార్వాడికి కంప్లీట్గా అపోజ్ చేస్తున్నా. Stay back marwadi ఈ హ్యాష్ ట్యాగ్ చేద్దాం, దీన్ని ట్రెండ్లోకి తీసుకొద్దాం. I support stay back marwadi. జై హింద్, జై శ్రీరామ్.